ఈ చట్టాలు మారాలి. ఈ చట్టాలు ఏదైనా తప్పు జరిగితే స్పందించే ధోరణి మారాలి. ఏదైనా తప్పులు జరిగితే ఆ తప్పులు వెంటనే రెస్పాండ్ అయ్యే పరిస్థితి రావాలి. ఆ వెంటనే రెస్పాండ్ అయ్యే దానికోసం చట్టాలు ఇంకా కొంత గట్టిగా బలపడాలి. ఏదైనా కూడా శిక్ష పడేసరికి ఒక రెడ్ హ్యాండెడ్గా, అంటే ఏదైనా ఒక క్రైమ్ ఏదైనా కూడా కంక్లూజివ్ ఎవిడెన్స్తో ఏదైనా జరిగితే, కంక్లూజివ్ ఎవిడెన్స్ అంటే రెడ్ హ్యాండెడ్, అంటే మొన్న జరిగిన దిశ ఇన్సిడెంట్ అధ్యక్ష, కంక్లూజివ్ ఎవిడెన్స్ అంటే కనిపిస్తూ ఉంది మన కళ్ళ ముందరనే, అందరి కళ్ళ ముందరనే కనిపిస్తూ ఉంది ఆ ఇన్సిడెంట్ జరిగిందని. వీడియో కెమెరాలలో ఆ మనుషులు ఆ పాప దగ్గరికి పోవడము, ఆ పాపను తీసుకొని పోవడము, పంచర్ చేయడము అన్నీ కూడా వీడియో కెమెరాలలో కనిపిస్తూ ఉన్న పరిస్థితుల్లో, రెడ్ హ్యాండెడ్గా దొరుకుతూ ఉన్న పరిస్థితుల్లో కనిపిస్తూ ఉంటే, కంక్లూజివ్ ఎవిడెన్స్తో కూడా కనిపిస్తూ ఉన్న పరిస్థితులు కనిపిస్తూ ఉంటే, అటువంటి కంక్లూజివ్ ఎవిడెన్స్ అంటే రెడ్ హ్యాండెడ్గా ఇటువంటి నేరాలు చేస్తూ దొరుకుతూ ఉన్న పరిస్థితులు కనిపించినప్పుడు అటువంటి వ్యక్తులను ఏం చేయాలి అనేది నిజంగా కూడా మనం అంతా కూడా ఈ చట్టసభలో ఆలోచన చేయాలి అధ్యక్ష. ఇటువంటి వ్యక్తులను రెండే రెండు మార్గాలు ఉంటాయి. ఇంత కంక్లూజివ్ ఎవిడెన్స్తో ఇలాంటి దుర్ఘటన ఏదైనా జరిగినప్పుడు వాళ్ళని ఏం చేయాలా అన్నది. అదే కొన్ని దేశాలైతే ఇటువంటి కంక్లూజివ్ ఎవిడెన్స్తో రెడ్ హ్యాండెడ్గా దొరికితే కొన్ని కొన్ని దేశాలలో అయితే ఇలా పెట్టేసి షూట్ ఎట్ సైట్ కాల్చేసే కార్యక్రమం చేస్తారు అధ్యక్ష. కానీ మన రాష్ట్రంలో, మన దేశంలో ఇంకా కొంత కొద్దిగా చట్టాలను సవరించి ఇంకా కొంత యాక్సెప్టబుల్ పరిస్థితులకి తీసుకొని రావాలి అని అంటే చట్టం తీసుకొని రావాలి అధ్యక్ష. వారం రోజుల లోపు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసేయాలి. ఈ లోపల ఆ డిఎన్ఏ రిపోర్ట్లో ఇంకో రిపోర్టు ఏమేమి తెచ్చుకోవాలి అన్నీ కంప్లీట్ చేసేయాలి. వారం రోజుల లోపల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయాలి. ఆ తర్వాత 2 వారాలు లోపు ట్రయల్ కూడా కంప్లీట్ చేసేసి 21 వర్కింగ్ డేస్, 3 వారాల్లో 21 వర్కింగ్ డేస్ లోపల వీళ్లకు ఏకంగా ఉరిశిక్ష పడే పరిస్థితులకి చట్టాలు తీసుకొని వస్తే తప్పనిచ్చి సాటిస్ఫాక్షన్ అనేది రాదు అధ్యక్ష.